ప్రజల్లో క్రీడాసక్తిని తద్వారా ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారని పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్రామ్ అన్నారు. మంగళవారం స్థానిక ఆర్ట్స్ కళాశాల మైదానంలో జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత, ఎంపీ భరత్ సంయుక్తంగా ప్రారంభించారు. జాతీయ క్రీడా పతకాలను ఆవిష్కరించారు. గాలిలోకి బెలూన్లు, శాంతి కపోతాలను విడిచారు. కలెక్టర్ మాధవీలత క్రీడా జ్యోతిని వెలిగించి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. Women grand master chess champion ప్రత్యూషను క్రీడాకారులకు కలెక్టర్ పరిచయం చేస్తూ ప్రతి ఒక్కరూ ఇలా క్రీడల్లో రాణించాలని కోరారు. అనంతరం క్రికెట్, కబడ్డీ పోటీలకు కలెక్టర్ మాధవీలత, ఎంపీ భరత్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మీడియాతో మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గుంటూరు లయోలా పబ్లిక్ స్కూల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని, అదే సమయానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాజమండ్రి నగరంలో ఆర్ట్స్ కళాశాల క్రీడా మైదానంలో ఈ పోటీలను ప్రారంభించామని తెలిపారు. గ్రామ, వార్డు, సచివాలయ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో 47 రోజుల పాటు ఆడుదాం ఆంధ్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Cricket, volleyball, kabaddi, kho kho, badminton, doubles క్రీడాంశాల్లో పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేస్తామని వివరించారు.
ఈ ఆడుదాం ఆంధ్ర ఆటల్ని మనందరం కూడా చాలా క్రీడా స్ఫూర్తితో ఆడతాము అని చెప్పి ఈరోజు ప్రత్యూష మనందరితో ప్రతిజ్ఞ చేయిస్తారు. I request her to give the oath. అందరు కుడి చేయి ముందుకు పెట్టండి.
అందరూ కుడి చేయి ముందుకు పెట్టండి. ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ very all the best and good luck. May you all get all the success you're looking for. Aadudam Andhra tournament 2023లో చెప్పండి, పాల్గొనుచున్న నేను క్రీడల నియమ నిబంధనలను భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను.
స్ఫూర్తితో భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను.
పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
ప్రారంభోత్సవమైనటువంటి వివిధ మ్యాచ్లను కూడా
టీమ్ కెప్టెన్.
స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని మనము మొదలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో మనం ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ప్రతి ఒక్కరం కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనకి ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారో, వైద్యకీయ విద్య రంగానికి పెద్ద పీట వేస్తూ ఇటీవలే మనము జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసుకున్నాం. అయితే ఈ ఆరోగ్యానికి ముఖ్యంగా మనము హెల్తీగా ఉండాలి అంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా, యూత్ అందరు కూడా ముందుకి వచ్చి ఈ ఆడుదాం ఆంధ్రాలో పార్టిసిపేట్ చేయాలని పిలుపునిచ్చాము. దీనికి గాను మన తూర్పుగోదావరి జిల్లాలో 1,00,000 పైన ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా విన్నరే. అంటే ముందుకే వచ్చి వాళ్ళు ఆడతాము అని ముందుకే వచ్చారు అంటే వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముందుకు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విన్నరే. దీంట్లో మంచి మంచి ప్రైజ్ మనీ కూడా మనం పెట్టి ఉన్నాం కాబట్టి అందరు కూడా స్పోర్టివ్నెస్ తో ఆడాలని పిలుపునిస్తున్నాను. ఫస్ట్ ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీలను ఈ రోజు 2023 సంవత్సరంకి గాను రాష్ట్రమంతటా ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ రోజు తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీల్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటిస్తున్నాను. Thank you.
సాధించుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఈ యొక్క టోటల్ కాన్సెప్ట్ ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్ మనం మెంటల్ గా, ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాది ముందుకు తీసుకెళ్ళిపోదాం మేడం. స్పీచ్ లేకుండా డైరెక్ట్ గా ప్రోగ్రామ్కి వెళ్దాం. సో ఇది కిక్ స్టార్ట్ మన జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీమతి మాధవీలత.